భారత ప్రభుత్వం సంక్షేమ పథకాలపై చర్చా కార్యక్రమానికి స్వాగతం. మనిషితో సహా అన్ని రకాల జీవరాశులకు నీరు చాలా కీలకమైన ప్రాణాధారం. నీటిని వాడకాన్ని బట్టే నాగరికత ఏ స్థాయిలో ఉందో దేశాల యొక్క నాగరికతను కూడా నిర్ణయిస్తారు. అందుకే కాబోలుకు మన భారతదేశంలో 2008వ సంవత్సరంలోనే నేషనల్ వాటర్ మిషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆ రోజే దాదాపు 3,50,000 కోట్ల రూపాయల మేరకు నిధులు కేటాయించారు దీనికి సంబంధించి. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితిలో ఒక ప్రస్తావన జరిగి నీటి సదుపాయం అందరికీ అందించాలన్న ఒక నిర్ణయం మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జల మిషన్, జలజీవన్ మిషన్ అని దానికి అనుబంధంగా ఏర్పాటు చేశారు. ఇది 19వ సంవత్సరం 2019 ఆగస్టు 15 ప్రారంభించారు. ఆనాటి నుంచి దీనికి సంబంధించి 70,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. ప్రతి ఇంటికి, భారతదేశంలో ఉన్న ప్రతి గృహానికి నీరు, మంచినీరు, తాగునీరు అందించాలనేది ఈ యొక్క పథకం యొక్క లక్ష్యం. నేషనల్ వాటర్ మిషన్ అట్లాగే జలజీవన్ మిషన్కి సంబంధించినటువంటి నేటి చర్చా కార్యక్రమంలో ఇరువురు ప్రముఖులు ఇచ్చేశారు పాల్గొనటానికి. ఒకరు డాక్టర్ దయాకర్ శామ్యూల్ గారు, వీరు ఆంధ్ర లయోలా కళాశాలలో పాలిటిక్స్ విభాగానికి హెడ్గా ఉన్నారు.
Good morning sir.
అట్లాగే నిమ్మరాజు చలపతిరావు గారు, వీరు చాలా సీనియర్ పాత్రికేయులు, అనేక పత్రికల్లో పనిచేశారు. అట్లాగే అనేక వార్తలకు వ్యాసాలు అవి రాస్తూ ఉంటారు. వీరందరికీ నమస్కారం, స్వాగతం చెప్తున్నాం.
నమస్కారం.
Morning sir.
Dayakar గారు చెప్పండి, ఈ నేషనల్ వాటర్ మిషన్ అట్లాగే ఈ జలజీవనం ఏర్పాటు యొక్క లక్ష్యం ఏమిటి? ఆ లక్ష్య సాధన వైపు పథకాలు ముందుకెళ్తున్నాయా లేదంటారా?
ఈ యొక్క ప్రోగ్రామ్ని మన ప్రధానమంత్రి గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోదీ గారు ఆగస్టు 15, 2019 సంవత్సరంలో ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య లక్షణాలు 4 ఉన్నాయి. మొట్టమొదటిది నీటి యొక్క సంరక్షణ, రెండవది నీటి వృధాను తగ్గించడం, మూడవది సమీకృత నీటి వనరుల అభివృద్ధి చేయడం. మన భారతదేశం సమాఖ్య దేశం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్రాల మధ్య సమానమైన పంపిణీని నిర్ధారించడం ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క ముఖ్య లక్షణాలు. సార్, మీరు అడిగినట్లు క్వశ్చన్, ఎస్, ఈ యొక్క ప్రోగ్రాం అద్భుతమైన ప్రోగ్రాము. భారతదేశంలో ఇది ఏదైతే ఈ లక్ష్యాలని ఈ యొక్క ప్రోగ్రాం ఉంచిందో 2018 నుంచి ఇంతవరకు తన వంతు భారతదేశ అభివృద్ధికి ఖచ్చితంగా తోడ్పడిందని చెప్పవచ్చు సార్.
ఇప్పుడు అంటే మీకు లభ్యత నీటి వనరులు ఎట్లా ఉన్నాయి? ఈ లక్ష్య సాధనకి మనకున్న వనరులకు సాధ్యమవుతుందా? సింక్రనైజ్ అవుతుందా? సమన్వయం జరిపే అవకాశం ఉంటుందంటారా?
1951లో సార్ తలసరి నీటి లభ్యత 5000 క్యూబిక్ మీటర్లు సార్. ఇది 2019లో 1545 క్యూబిక్ మీటర్లకు ఉంది సార్. భారతదేశంలో ప్రస్తుతం 180 మిలియన్ కుటుంబాలు ఉన్నాయి. 33 ఉన్నాయి. పైపుల ద్వారా నీటిని సేకరించడం 33 మిలియన్ల ద్వారా సౌకర్యం ఉంది. 145 మిలియన్ల ద్వారా ఈ సౌకర్యం లేదు సార్. 2024 అంటే వచ్చే సంవత్సరానికి ఈ లక్ష్యాన్ని ఛేదించాలని ప్రధానమంత్రి ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా దీనికోసం మీరు చెప్పినట్టే 3,50,000 కోట్లు ఖర్చు పెడుతుంటున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ రిజల్ట్స్ రూరల్ లెవెల్ కూడా ఖచ్చితంగా అందుతాయని నేను నమ్మకంగా చెప్పగలను సార్.
చలపతిరావు గారు చెప్పండి, మనకి ఈ యొక్క స్కీము ప్రధానమైన లక్ష్యం అంటే 2024 నాటికి అంటే 2024 నాటికి అన్ని గృహాలకు నీరు అందించాలనేది ప్రధానమైన లక్ష్యం. అంటే ప్రజల సహకారం లేకుండా, ప్రజల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇది సాధ్యం అవుతుందంటారా?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా 2024 లక్ష్యం దాదాపు దగ్గరలోకి వచ్చేసాం. దీన్ని ఒక సవాల్గా తీసుకోవాలి. అయితే ఒక సమస్య ఏంటంటే ఇప్పుడు అంతా ఈ రాష్ట్రాలు కేంద్రాలు మొత్తం కూడా ఈ ఎన్నికల మీద దృష్టి ఉన్నప్పటికీ కూడా ఈ మిషన్ యొక్క ప్రధానమంత్రి మోదీ గారి యొక్క లక్ష్య సాధన కోసం మరింత కూడా ఇది ఒక సవాలుగా తీసుకొని పనిచేస్తే కానీ ఈ లక్ష్య సాధన సిద్ధిస్తుంది. ఇక మీరు చెప్పినట్టుగా ఇది పూర్తి కావడానికి ప్రజల భాగస్వామ్యం ఎంతో కూడా అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ప్రతి ఇంటికి ఒక కుళాయి ద్వారా నీళ్లు ఇప్పించాలి, 130 మిలియన్ కుటుంబాలకి ఏదైతే నీళ్లు వారు కూడా, ఎందుకంటే మంచినీరు అనేది ప్రతి ఒక్కరికి కూడా అది ఏ ప్రాణి సరే కూడా నీరు లేకుండా ఏ ప్రాణి కూడా జీవి కానీ ఏ జీవి కూడా బతికే పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఎంత ఆధారం అంటే ప్రధానంగా భారతదేశంలో మిగతా దేశాల యొక్క నీటి అవసరాలు, లభ్యతలు, వనరులు ఒక పక్కన పెడితే భారతదేశం వరకు వచ్చేసరికల్లా మూడింట రెండొంతుల మంది ప్రజలు కేవలం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అంటే వ్యవసాయానికి కూడా నీరు అవసరమే. కాబట్టి అందుకని ఇప్పుడు ఏం జరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం జలయుద్ధం జరుగుతుంది ఒక మాటలో చెప్పాలంటే. ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజను, రబీ సీజన్లోనేమో ఒక పక్క సాగునీటి యొక్క యుద్ధాలు, యొక్క పోరాటాలు సాగునీటి కోసం. వేసవి వచ్చిందంటే మళ్ళీ బిందెలు పెట్టుకొని వెళ్ళి మంచినీళ్ళు, మంచినీటి యొక్క యుద్ధాలు, ఈ యొక్క రెండు కూడా సమన్వయం చేసుకొని ప్రతి ఇంటికి నీరు రావాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం ఉంది. కాబట్టి ఒకసారి గతంలో ఒక విజయవాడ మున్సిపాలిటీ కార్పొరేషన్లో కొంతమంది కమిషనర్లు వచ్చి 24 గంటలు కూడా తాగునీరు అందించాలి అని, ఎందుకంటే 24 గంటలు అందించినా ఒక గంట అందించినా కొంచెం ఉన్నత స్థితిపరులు ఒక పెద్ద పెద్ద ట్యాంకులు పెట్టుకొని ఖరీదైన కాస్ట్లీ సామర్థ్యం ఎక్కువ కలిగిన మోటార్లు పెట్టుకొని ఉన్న పైపులలో దాగి నీళ్లు వాడుకునే వారు. అందుకని మనం 24 గంటలు నీరు ఇది అంటే అయితే ఇక్కడ ఇంకో సమస్య వచ్చింది, నీరు యొక్క పొదుపు యొక్క మనం నీటి వనరులు ఎంత ఉన్నాయి మనం చూస్తున్నాం. దేశంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ వేసవి వచ్చిందంటే మంచినీటికి ఎంత కటకట్లాడుతున్నామో ఆ నీటిని జాగ్రత్తగా వేసవికాలం పూర్తి అయ్యే వరకు మళ్ళా వర్షాలు వచ్చే వరకు పొదుపు చేసుకోవాల బాధ్యత ప్రజల మీద కూడా ఉంది, భాగస్వామ్యం. కాబట్టి అందుకని ఏం చేశారంటే అధికారులు వాళ్ళు కూడా ఆలోచించి మనం కరెంటుకి మనం వెళ్ళే ఉదాహరణకి ఒక్కటే చిన్న ఉదాహరణ, అంటే గ్రామీణ ప్రజలు కూడా మన దూరదర్శన్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళ భాషలో చెప్పాలంటే మనం ఏదైనా ఒక పరాయి ప్రాంతం ఒక రోజు వెళ్తున్నా కూడా మనం ఏం చేస్తాం, 4 గదుల్లోనూ ఉన్న 2 గదుల్లోనూ అన్ని లోడ విద్యుత్ లైట్లు ఆపుకొని మరింత జాగ్రత్తగా అయితే మెయిన్ స్విచ్ కూడా ఆపుకొని వెళ్ళే పరిస్థితి. అంటే కరెంటు కనుక వెలుగుతూ ఉంటే మీటర్ తిరుగుతుంది, కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది అనేది ఒక భయం. అదే విషయంలో కొళాయిలు ఉన్న వాళ్ళు అంటే అందరూ కాదు కానీ కొంతమంది అజాగ్రత్త పరులు కూడా ఉన్నారు. ఎందుకంటే మా 40 ఏళ్ళ జర్నలిజంలో మేము గమనించాను కూడా ఏమవుతుంది, నా అన్ని గదుల్లో రకరకాల ట్యాపులు పెట్టుకొని అన్ని జాగ్రత్తగా చూసుకోవటం అనే పరిస్థితి లేకపోవటం వల్ల 10 రోజులు ఉన్న బయటకు వస్తే నీరు వృధాగా కూడా నీరు పోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దీనికి ఏం చేశారంటే అధికార యంత్రాంగం 24 గంటలు వాటర్ మంచినీళ్ళు ఇవ్వాలి, మంచినీరుని పొదుపుగా. ఎందుకంటే మంచినీరు ఏదో పక్కన అంటారు, కృష్ణానది పక్కనే ఏముంది, లేకపోతే కావేరి పక్కన ఉండగానే, గోదావరి నది పక్కన ఉండగానే ఆ నీళ్లు వెంటనే వచ్చి ఇంట్లోకి తాగడానికి కుళాయి ద్వారా నీళ్ళు వస్తాయా? రావు. పైపు లైన్లు ఉండాలి, దానికి ఒక వందల మంది జీతం ఇవి ఉండాలి, ఆ నీటిని శుద్ధి చేయాలి, ఒక రక్షిత మంచి, అందుకే రక్షిత మంచి నీరు అందించాల్సిన పరిస్థితి. అలాంటి నీరు వృధాగా కూడా కేవలం తాగటానికి వంట అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ఉండాలంటే మీటర్లు కూడా పెట్టాలి అనే ఒక ఆలోచన కూడా జరిగింది, కరెంటు మీటర్లు. అయితే దాన్ని ప్రజలు కూడా మీటర్లాగా అవసరం లేదని వ్యతిరేకించారు. అది ఒక వేరే సబ్జెక్ట్. అందుకే మొత్తం మీద ఏంటంటే ప్రజలు మనం గమనిస్తూనే ఉంటాం, దీన్ని ఎంత కాస్ట్ కాబట్టి కొళాయిలు పెట్టి ట్యాంకులు కట్టి రిజర్వాయర్లు కట్టి నీళ్లు తీసుకొస్తుంటే పైప్ లైన్లు వృధా ఎక్కడ లీకేజీల వలన ఉన్న కొద్దిపాటి నీటి అవసరాలు ట్యాంకులు రిజర్వాయర్లో నీళ్లు కూడా వృధాగా పోతుంది అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే
పైప్ లైన్లు కూడా ఎందుకు లీకేజ్ వస్తున్నాయి, దానికి ఒక కారణాలు ఉన్నాయి.
శాస్త్రి, మనం మళ్ళీ మాట్లాడుకుందాం దానికి సంబంధించి. మీరు చెప్తున్న చాలా విషయాలు మంచి విషయాలు చెప్పారు. అంటే ప్రజల యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం ఏం చేయలేం. ఎందుకంటే యాక్చువల్గా నీటి వనరులు, నేషనల్ వాటర్ మిషన్ చెప్తున్న కూడా ఏంటంటే మనం పొదుపు చేయడం కూడా ప్రధానమైనటువంటి ఒక లక్ష్యం దీనికి సంబంధించి. సరే, ఇప్పుడు దయాకర్ గారు చెప్పండి, ఈ జలజీవన్ మిషన్కి సంబంధించి 70,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే ఇక్కడ ఒక సందర్భంలో ప్రధానమంత్రి గారు అట్లనే ప్రభుత్వం కూడా చెప్తున్నది ఏంటంటే ఈ 70,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం వల్ల ఒక నీటి సదుపాయమే కాదు, గ్రామీణ ఆర్థికాభివృద్ధిలో కూడా చాలా ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎట్లా చూపించేస్తా అంటారు?
మీరు అన్నట్టే సార్, కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క జల జీవన్ మిషన్కు
అంటే 70,000 కోట్లు కేటాయించాము. ఈ 70,000 కోట్ల ద్వారా మనకి గ్రామీణ ప్రాంతంలో ఆర్థికాభివృద్ధి, ప్రజలకు ఉపాధి కూడా లభిస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
అవును సార్.
దానికి సంబంధించి మీరు చెప్పండి.
ఎస్, ఎందుకు సి ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క 70,000 కోట్లతో ప్రభుత్వం ఏమి చేస్తుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ ద్వారా కానీ, గొట్టాల ద్వారా కానీ నిర్మాణ పనులు, అలాగే వీటన్నిటి చెందిన కొన్ని ఉద్యోగాలు ఇవ్వడం, నీటి వనరుల పునరుద్ధరణ, వీటినన్నిటిని జలశక్తి, ఇవన్నీ ఏం చేస్తుంది జలశక్తి మంత్రిత్వ శాఖ బాధ్యత వహించి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో చేస్తుంది సార్.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అంటే ఒక ఇందాక చలపతి గారు కూడా చెప్పారు, ఇప్పుడు పంపులు ఇవ్వటం అంటే జస్ట్ నదిలో నుంచి ఇంటికి రావు కదా.
అవును
మనం వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఆయన ప్రధానమంత్రి గారు చెప్పిన దాన్ని మీరు చెప్పిన దాన్ని బట్టి విశ్లేషణ ఏంటంటే, ఈ 70,000 కోట్ల రూపాయలు వినియోగించడం ద్వారా పైప్ లైన్లు వేస్తాము, సిమెంట్ పనులు జరుగుతాయి, సిమెంట్ కొనుగోళ్లు జరుగుతాయి, పైపులు కొనుగోళ్లు జరుగుతాయి.
అవును సార్,
వీటన్నిటి ద్వారా గ్రామీణ ప్రాంతంలో వారికి ఉపాధి లభిస్తుంది.
ఖచ్చితంగా.
అంతేకాకుండా ఈ పథక నిర్వహణకు కూడా సంబంధించి కూడా కొంతమంది ఉద్యోగులు నియమిస్తాం, వాళ్ళకే జీతాలు ఇవ్వటం జరుగుతుంది.
Yes sir.
అంటే ఇట్లా ఈ గ్రామీణ అభివృద్ధికి కూడా ఈ పథకం ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి గారు చెప్పారు. వారి గొప్పగా చెప్పినటువంటి విషయం. చలపతి గారు, నీటి వృధాను తగ్గించడానికి ఇవాళ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి శాస్త్రీయ విధానం ఏమిటి, ఇంకా మార్పు చేయాల్సిన అవసరం ఉందంటారు? నీటి వృధాను ఎట్లా తగ్గించాలి
ఇది శాస్త్రీయ విధానంతో నీటి యొక్క పొదుపు చేయాల్సిన పరిరక్షించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే అనుకున్నంత విధంగా మన పట్టణ ప్రాంతంలోనే మనం చూస్తే ఎక్కడ కూడా ఆ విధమైనటువంటి ఒక ప్రయత్నం ఏదో ఎక్కడెక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ చురుగ్గా మనం జరుగుతున్న నీటిని జాగ్రత్తగా అది మనం ఎంత నీటి కొరత ఎదుర్కొంటున్నామో మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు. ఆ విధంగా ఆలోచన మాత్రం శాస్త్రీయ విధానం కానీ మామూలు విధానమైనా ఏ విధానమైనా అది ఇవాళ శాస్త్రీయ విధానం సరే, గ్రామీణ పాత ఇది అది చిన్న విషయం, లీకేజీ రాతే నీటిని వాడు చేయటం, నీరు వృధాగా పోనీయకుండా చేయటం అనేది శాస్త్రీయ విధానంతో మరింత ఆలోచన చేసి, అంటే శాస్త్రీయ విధానం అంతా ఎట్లా ఏం చేయాలంటే మనకు వెళ్ళేటువంటి మురుగునీళ్ళు కానీ రీసైక్లింగ్ మనం చూస్తున్నాం. కృష్ణానదిలో మనకి నది వచ్చి నీళ్లు కూడా ఉదాహరణకి ఇలా గోదావరి ఏ నది అయినా కూడా ఎక్కువ శాతం తాగునీటి కన్నా కూడా సాగునీరు కోసం ఎక్కువగా వదిలేటువంటి పరిస్థితి కాలువలు అంటే వెళ్తున్నాయి. ఇవాళ వస్తున్నాయి. వచ్చినప్పుడు ఏం చేస్తున్నాం, కాలువలో కూడా పని వెళ్ళి అది డ్రైనేజీలో కలిసి డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల అలా వెళ్తూ ఉంది. ఆ నీళ్ళు కూడా మళ్ళీ చివరి సముద్రంలో కలిసే పని. మళ్ళీ శాస్త్రీయ విధానంలో సముద్రపు నీళ్ళని మంచినీళ్ళుగా మార్చాలనేది ఇంకా వ్యయంతో కూడిన పని. అంటే అక్కడ దాకా కాకుండా
అంటే ఇప్పుడు పొదుపు చేయడంలో భాగంగానే కొన్ని చోట్ల మీటర్లు ఏర్పాటు చేస్తున్నారు.
అది
అంటే మీటర్లు ఏర్పాటు చేయడాన్ని ప్రజలను వ్యతిరేకిస్తున్నారు, కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఆమోదిస్తున్నారు. అంటే వృధా కాకుండా ఇందాక మీరు చెప్పారు, ఇప్పుడు ఏదైనా టూర్లకు వెళ్ళినప్పుడు పంపు వదిలేసి వెళ్ళిపోతున్నారు. అదే మీటర్ సిస్టమ్ పెడితే అటువంటి ఉండదని చెప్పేసి కొంతమంది ఉంటున్నారు.
ఒక విషయం
కానీ కొన్ని పార్టీలు కానీ మీటర్ సిస్టమ్ ప్రజలకు భారం అవుతుందని చెప్పి ఉంటున్నారు. దాని మీద కూడా వివరణ చెప్పండి.
అదే ఇప్పుడు మీటర్ ఒకటి దాన్ని ప్రభుత్వము వాళ్ళ ప్రజలకు నచ్చజెప్పే విధంగా చెప్పాలి. మనం కూడా పూర్తిగా గొడ్డిగా వ్యతిరేకించకుండా ఎంతవరకు నీళ్ళు మనకి ఆ కుటుంబానికి ఎంత నీరు అవసరమో తాగు నీరు అవసరాలకు, ఇంటి అవసరాలకు, గృహ అవసరాలకు అవసరమైనటువంటి నీరుని ఎంతవరకు అయితే ఆ విధంగా మినిమం మీటర్. ఇప్పుడు ఉచిత విద్యుత్తు రైతులకు ఉచిత కరెంటు లాగా పొలాలు కట్టిస్తున్నాము. ఇంటికి కూడా మీటర్ పెట్టేటప్పుడు ఇన్ని యూనిట్ల వరకు మీకు ఉచితం అనేది ఒక భరోసా ఇచ్చిన తర్వాత అంతకు మించి కనుక అయితేనే ఛార్జీ చేయాల్సి వస్తుందంటే ప్రజలు కూడా జాగ్రత్త పడతారు. ఇంకోటి బ్రహ్మయ్య ఒక్కటి ఇందాక చెప్పి సాగు దీన్ని రీసైక్లింగ్ శాస్త్రీయ పద్ధతి మీరు అన్నారు కాబట్టి రీసైక్లింగ్ సిస్టమ్ మురుగునీళ్ళని మరలా శుద్ధి చేసుకొని వాడుకునేటువంటి సిస్టమ్ ఏదో వస్తున్నాయి తెస్తున్నాము అంటున్నారు. కానీ ఎక్కడెక్కడో పాప కాశీలో కొంతవరకు శుద్ధి చేసే పని ప్రయత్నం మోదీ గారు అయ్యాలో కొంచెం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో ప్రతి పట్టణాల్లో ముందుగా జరగాలి. అదొకటి నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే ఇందాక నేను చెప్పిన విధంగా సాగునీరుకి మనం వండే జల వనరులన్నీ కూడా ఎక్కువగా ఇప్పుడు కూడా ప్రకాశం జిల్లా కుడి కాలువలో సాగర్లో ఇవాళ నీళ్లు లేని పరిస్థితి, సాగర్లో లేని పరిస్థితి వల్ల ఖరీఫ్ సీజన్ కూడా ఆగుకోవాలి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ప్రజలు రైతుల్ని ఇది చేసుకొని అక్కడ కాలువల సిస్టమ్ పెట్టుకొని తక్కువ నీటి మీద ఆధారపడే పంటలని పెంపొందించే విధంగా ప్రభుత్వం వాళ్ళకి రైతాంగాన్ని సమాయత్తం చేయాలి. నీళ్ళు లేక ఇటు నీళ్ళు ఇవ్వలేక ఆ రైతులు పొలాలు ఎండిపోయే పరిస్థితి అక్కడ ముందుగానే జాగ్రత్త పడి తక్కువ నీటితో ఎక్కువగా పంట పండే విధంగా చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే డ్రైనేజీకి నీళ్లు వృధాగా పోకుండా ఆ డ్రైనేజీ నీటితో కాలువ సౌకర్యాలు లేని ఒక వెనకబడిన భూములు ఉంటాయి, వాటిల్లో డ్రైనేజీ నీటితో పండేటువంటి పంటల్ని పండించే విధంగా సిస్టమ్ వస్తే, అంటే రీసైక్లింగ్ మళ్ళా శుద్ధి చేసే కార్యక్రమం బదులు అదొకటి ఉంచి, రెండోది ఏంటంటే పొలాల్లోనే డ్రైనేజీ నీరు సముద్రంలో కలగకుండా ఆ నీటిని మళ్ళించి కాలువలు లేని సౌకర్యాలు లేని భూముల్లో డ్రైనేజీ నీరుతో వచ్చే మురికి నీరుతో పంటలు పండే యొక్క పంటల్ని సాగు చేసే విధానం కూడా తీసుకువస్తే వ్యవసాయ రంగం సుభిక్షంగా ఉంటుంది. దానివల్ల కుటుంబాలు మేలవుతాయి. ఆ నీటిని, మిగులు నీటిని తాగునీటి అవసరాలుగా వాడుకోవడానికి వీలుంటుంది.
ఇప్పుడు దయాకర్ గారు చెప్పండి, మీకు సంబంధించి ఇప్పుడు భారతదేశం ఇతర దేశాలతో పోల్చుకున్నప్పుడు నీటి వాడకం వేరియేషన్ ఎట్లా ఉంది? భారతదేశంలో ఎట్లా వాడుతున్నారు? మనం అభివృద్ధి చెందిన దేశాలు అనుకుంటున్నటువంటి దేశాల్లో ఎట్లా వాడకంలో ఉంది? మీకు ఏమైనా అవగాహన ఉందా దీనికి సంబంధించి?
సార్, ప్రస్తుతం భారతదేశంలో 180 మిలియన్ల కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ 180 కుటుంబాలలో సుమారు 33 మిలియన్ల వాళ్ళకి పైపుల ద్వారా మనం నీరుని అందిస్తున్నాం సార్. అంతేకాకుండా అంటే దీని అర్థం ఏమంటే ఇంకా 145 మిలియన్లకు పైగా కుటుంబాలకు ఈ పైపుల ద్వారా నీటిని ఇది చేయడం వాళ్ళకి యాక్సెస్ లేదు సార్.
కుటుంబాలకు అందించాల్సిన అవసరం. అవును, లేదు లేదు.
సో ఖచ్చితంగా ప్రభుత్వము ఈ యొక్క 70,000 డబ్బులు ఏదైతే ఖర్చు పడుతుందో అలా వాళ్ళ ద్వారా ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క ఏదైతే 145 మందికి లక్షల మందికి యాక్సెస్ లేదో వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క నీటి సౌకర్యము పైపుల ద్వారా అందించడం ఈ కార్యక్రమం వలన జరుగుతుంది సార్.
అదే అదే ఇప్పుడు ఇదే సమయంలో మీకు అవగాహన ఉందో లేదో, అమెరికా లాంటి దేశంలో పర్ హెడ్ పర్ డే 300 గ్యాలన్ల నీరు వాడుతున్నారు పర్ రోజుకి. మన భారతదేశంలో సగటు వ్యక్తి 132 లీటర్ల నీరు వాడుతున్నారు రోజుకి. అంటే వేరియేషన్ చూడండి, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 300 గ్యాలన్లు వాడుతుంటే మనం కేవలం 132 లీటర్ల దగ్గరే ఉండిపోయాం. అంటే నీటిని వృధా చేయమని కాదు, అంటే వాడక విధానంలో కూడా ఆ దేశ నాగరికత ఆధారపడి ఉంటుందని చెప్పి చెబుతూ ఉంటున్నారు దీనికి సంబంధించి. సరే చలపతిరావు గారు చెప్పండి, మనకు కొన్ని రాష్ట్రాల్లో భూగర్భ జలాలు బాగా తగ్గిపోతుంది. ఉదాహరణకి ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఈ ప్రాంతాల్లో కొంచెం తగ్గిపోయినట్టుగా చెప్తున్నారు. మళ్ళీ భూగర్భ జలాలు కేరళ లాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంటాయి దీనికి సంబంధించి. సో భూగర్భ జలాలను మనం జాగ్రత్తగా వాడుకోవటానికి ఏదిగా ఉంటే బాగుంటుంది? ఇప్పుడు అపార్ట్మెంట్లో ఇంకుడు గుంటలు అని చెప్పేసి పెడుతూ ఈ వాటర్ని స్టోరేజ్ చేసి వర్షం పడిన నీరు లోపలికి వెళ్ళేలా చేస్తున్నారు. ఇటువంటి చర్యలు ప్రజల యొక్క సహకారం ఎట్లా ఉందంటారు?
ఇది వాస్తవానికి ఇంకోటి కూడా అపార్ట్మెంట్ సిస్టంలో అది ఉంటేనే కానీ ప్లానింగ్ పర్మిషన్ ఇవ్వననేది ఉంటే, నేను చూసి అనేక నేను అపార్ట్మెంట్లో ఉంటున్నా. అయితే అది వాళ్ళ ప్లాన్ కోసం మాత్రమే ఇంకుడు గుంట తవ్వి తర్వాత అత్యధికంగా 80-80% ఇంకుడు గుంటలు కూడా దాని మీద దృష్టి పెడుతున్న యొక్క యాజమాన్యాలు కానీ అపార్ట్మెంట్ వాసులు కానీ ఆ ఇంకుడు గుంట సరిగ్గా సక్రమంగా పనిచేసుకునే పరిస్థితి లేదు. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఈ యొక్క వృధా అవుతున్న నీరు, వర్షపు నీరు మొత్తం కూడా అనవసరంగా వృధాగా సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. అందుకని ఏం చేయాలంటే ప్రతి ఇప్పుడు వర్షాల సీజన్లో ప్రతి ఒక్క చుక్క బొట్టు కూడా, వర్షం బొట్టు కూడా దాన్ని వడిసి పట్టుకునే విధంగా, వడిసి పట్టుకు జాగ్రత్త చేసుకునే విధంగా ఎక్కడికక్కడ సిస్టమ్ పెద్ద పెద్ద ఇంకుడు గుంటలు, పెద్ద నీరుని ఉండాలి. ఉదాహరణకి ఇవాళ ఉంది కృష్ణానది, ఇవాళ గేట్లు ఎత్తేసారు, 10 గేట్లు ఎత్తేసారు. మొత్తం నీరు పక్క సాగర్లోనేమో ఒక గేటు ఎత్తడానికేమో జలయుద్ధం జరుగుతుంది నీరు సాగర్ కోసం. ఇక్కడేమో నీరు ఎక్కువైపోయి కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర 10 గేట్లు ఎత్తేసి నీళ్లు వృధాగా సముద్రంలో పోయే పరిస్థితి. కాబట్టి దీనికి ఏం చేయాలి? ఖర్చులో యొక్క ముందస్తు జాగ్రత్త చర్యగా పెనమలూరు దగ్గర మధ్య మధ్యలో చిన్న చిన్న బ్యారేజీలు కట్టుకుంటూ ఎక్కడికక్కడ, అంటే మన ప్రకాశం బ్యారేజీ మరీ మునిగిపోయేదాకా వచ్చే ముందే నీళ్లు వదులుతూ అక్కడక్కడక్కడ నీళ్లు చిన్న చెక్ డ్యామ్ లాగా కట్టుకుంటూ వెళితే ఆ నీటి వల్ల ఏమవుతుందంటే చుట్టుపక్కల గ్రామాల్లో భూగర్భ జలాలు పెరుగుతాయి. మీరు అన్నట్టుగా కొన్ని రాష్ట్రాలు భూగర్భ జలం కనుక లేకపోతే చాలా ప్రమాదకర పరిస్థితి. ఇవాళ కొద్దో గొప్ప భూగర్భ జలాలు ఉన్నాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఇవాళ వచ్చి మీటర్ కొన్ని వాటర్లు ఇప్పుడు ఉన్నాయి. ఒక నేను చెప్పేది ఎందుకంటే గృహ అవసరాలకి తాగునీటికే కాకుండా భూగర్భ జలాలు మనకి బట్టలు ఉతుక్కోవడానికి, ఇళ్ళు కడుక్కోవడానికి కానీ ఇతర అవసరాల అన్నిటికి కూడా టాయిలెట్ ఉపయోగించడానికి కానీ అవి ఉపయోగపడుతున్నాయి. అసలు అది కూడా లేకపోతే శుద్ధి చేసిన నీటిని
అంటే మీరు చెప్పింది చెప్తున్నా, మన భారతదేశంలో రోజుకి 5 లీటర్లు డ్రింకింగ్ వాడుతున్నట్టు ఒక మనిషిని ఇందాక చెప్పాం కదా, 132 లీటర్లు కనుక మనం వాడుతూ ఉంటే అందుట్లో 5 లీటర్లు వచ్చేసి తాగటానికి, 5 లీటర్ల నీరు వంట చేయడానికి, దాదాపుగా బట్టలు ఉతకటానికి 20 లీటర్ల నీరు, అట్లాగే స్నానం చేయడానికి 55 లీటర్ల నీరు, ఇట్లా మనిషి 132 లీటర్లు మనం వాడుతున్నాం. మీరు చెప్తున్నట్టుగా వాడకంలో కూడా తేడా ఉంటుంది.
వాడు ప్రజలు వాడు. అందుకని నేను ఒక చిన్న ఈ సందర్భంగా ఒక మనకి అవకాశం వచ్చింది కాబట్టి చిన్న సూచన ఏంటంటే, నా యొక్క అనుభవం అంటే మున్సిపాలిటీ కూడా శుద్ధి చేసిన కృష్ణానది నుంచి వాటర్ని తీసుకురావడానికి సిబ్బందిని పెట్టి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రజాధనం, అంటే మనం ఇచ్చిన ఆస్తి పన్నులో డబ్బే ఖర్చు పెడతారు. కాబట్టి వాళ్ళు కూడా ప్రయోగాత్మకంగా కొన్ని ప్రాంతాలు 2 కొళాయిలు ఇచ్చేసి, ఒక కొళాయి అంటే శుద్ధి చేయనటువంటి వాటర్ భూగర్భ జలాలు ఎక్కడైతే ఉన్నాయో దాన్ని పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి పంపిస్తే అది మీరు అన్నట్లుగానే తాగునీటికి కేవలం వాడుకోవడానికి ఒక్క కొళాయి, మిగతావని అది కూడా గంటల తరబడి ఇవ్వకుండా కొంతసేపు వేస్తే మంచినీళ్ళు ఎంతవరకు కావాలో, మనిషికి తాగునీరు ఎంత కావాలి వంటకి ఎంత ఒక అంచనా వేసి ఆ ప్రకారం ఇచ్చి ఆ నీటి సరఫరాను బంద్ చేసి మిగిలిన ఇంకో కొళాయి ద్వారా మీరు అన్నట్టుగానే భూగర్భ జలాలు శుద్ధి చేయని వాటర్ని ఆ వాటర్ని కనుక యథాతథంగా పంపుతుంది.
అంటే ఎవరు అంగీకరించర్లే కానీ దానికి సంబంధించి మీరు చెప్పడానికి బాగుంటుందిలే కానీ బట్ అది ఇప్పుడు అదే అదే సో దయాకర్ గారు
అంతే ప్రజల్లో మీరు అన్నట్టు ప్రజలు భాగస్వామ్యం కావాలి. అందుకే మనం అనుకున్నది మొదట ప్రజలు.
సార్
చెప్పండి, మనకి ప్రభుత్వం ఈ యొక్క స్కీములో ఏదైతే నేషనల్ వాటర్ మిషన్ ఉందో వాళ్ళు ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, మనం ఏదైతే మీరు చెప్పారు ఇందాక ఒక 5 పాయింట్లు చెప్పారు, అట్లాగే నీటి జాగ్రత్తకు సంబంధించి వీటికి సంబంధించి అవార్డులు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం ఇస్తుంది.
అవును
మీకు ఉదాహరణకి తెలంగాణ ప్రభుత్వం భగీరథ ప్రభుత్వం స్కీము ఇంప్లిమెంట్ చేశారు అక్కడ ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పేసి. అక్కడ ఆ సంవత్సరం భగీరథ కార్యక్రమం వాళ్ళు అమలు చేయడంతో తెలంగాణ ప్రభుత్వం ఇంటింటికి కుళాయికి సంబంధించినటువంటి ఒక అవార్డు పొందింది.
అవును సార్, యా
అట్లా ఇటువంటి అవార్డులు ఇవ్వటం ద్వారా నిజంగా ప్రయోజనం ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే భారతదేశం సమాఖ్య దేశం కాబట్టి ఇక్కడ రెండు ప్రభుత్వాలు కృషి చేయాలి, కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా. అలాంటప్పుడు ఎప్పుడైతే ఈ ప్రోత్సాహంగా మనకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము అవార్డు ఇవ్వడం వల్ల ఏం చేస్తుంటే ఆ యొక్క ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని తమ వంతు కృషి చేయడం వలన ఖచ్చితంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా సాధించాలనుకున్నదో రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సార్ చెప్పినట్లు అలాగే ప్రజల యొక్క సహకారంతో కూడా ఖచ్చితంగా చేయగలదు సార్. అవార్డులు ఇవ్వడం చాలా అవసరము సార్, ఇది ప్రోత్సాహకరంగా ఉంటుంది.
ఇప్పుడు చలపతి గారు చెప్తాను, నేను అడిగిన ప్రశ్నకి అనుబంధంగా దాన్ని కూడా చెప్పండి.
ఒకటి ఒక్క నిమిషం.
ఇప్పుడు యాక్చువల్గా మనకి ప్రభుత్వాలు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో విద్యా హక్కు, అట్లాగే మనకి ఉపాధి హక్కు, ఇట్లా కొన్ని రకాల హక్కులు వస్తున్నాయి. అట్లాగే ఈ water mission, national water mission ద్వారా అట్లాగే మంచినీరు పొందే హక్కు కూడా గ్రామీణ అర్బన్కే కాదు, రూరల్ ప్రాంతాలు కూడా ఉండాలనేది ఈ యొక్క బిల్లు యొక్క ఉద్దేశం, మిషన్ యొక్క ఉద్దేశం. ఈ గ్రామీణ ప్రాంతం ప్రజలకు కూడా నీటి హక్కు సంపూర్ణంగా సాధ్యమవుతుందా?
అది మనకి ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో, నేను కూడా గ్రామీణ ప్రాంతాల్లో జన్మించాము, చూసాము. అయితే అప్పుడున్న పరిస్థితులు చూస్తే మా చిన్నతనంలో ఎక్కడెక్కడో మైళ్ళ దూరం వెళ్ళి ఇప్పటికీ ఈ రోజుకి కూడా గ్రామాలు ఇంత డెవలప్ అభివృద్ధి చెందుతున్న దేశంలో 2024 నాటికి మన యొక్క మిషన్ ఏమైతే ఉందో ప్రతి ఇంటికి కొళాయి అనేది ఉంటే ఈ రోజుకి అనేక వందలాది గ్రామాల్లో, వేలాది గ్రామాల్లో నడుచుకుంటూ వెళ్ళి కొండలతోనో బిందెలతోనో నీళ్లు తెచ్చుకునే పరిస్థితి దుస్థితి కూడా ఈరోజు ఉంది. గతంలో కూడా ఒకసారి హైదరాబాదు పెద్ద నగరంలో అయ్యారు. ఈరోజు హైదరాబాదు మరి ఎంత రాజధానో, గతంలో హైదరాబాదు 20-30 ఏళ్ళ క్రితం ఇళ్లలో 20-10 బిందెల్లో నీళ్లు దాచిపెట్టుకుని అటకల మీద దాచిపెట్టుకునే పరిస్థితి కూడా, నీళ్లు ఆ విధంగా జాగ్రత్తగా వాడుకునే పరిస్థితి. అంటే కష్టం ఇది అంటారు సార్, కష్టం వస్తే కానీ దాన్ని ఎట్లా ఉండాలో అనేది ఉంది. నీరు కంటిన్యూగా వస్తుండబట్టి జనాలకి ఏంటంటే ఆ నీటి విలువ తెలియదు. అందుకని ఇప్పుడు ఏం చేయాలి, నీటి పొదుపు మీద ఇవాళ ప్రజలకి ఇవాళ, ఎందుకంటే 24 గంటలు మనం ఇచ్చే సిటీల్లో ప్రజలకి అర్థం కాకపోయినా నీళ్ళు వస్తున్నాయి కదా అని, అవి పక్కనే నది ఉంది కదా ఎందుకు ఇవ్వదు ప్రభుత్వం అనే ఆలోచన కాకుండా పాఠ్యాంశంగా చేర్చి పిల్లలకి పాఠశాలల విద్య నుంచి ఒక సబ్జెక్టుగా తీసుకొని తాగునీరు, మంచినీరు, జలం, నీటిని ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, నీటి యొక్క హక్కుని మన బాధ్యత కూడా ప్రజలు గుర్తించాలి. హక్కే కాదు, మనం విద్యా హక్కు ఉంది ప్రభుత్వం పెడుతుంది, దాన్ని బాధ్యత కూడా తీసుకోవాలి. వాడు హక్కు పెట్టగానే విద్య చదువుకుంటేనే కదా ఆ హక్కు తీర్చేది. అట్లనే మన బాధ్యతగా కూడా నీటిని పొదుపు చేసుకునే విధంగా పాఠ్యాంశాల్లో కూడా తీసుకొచ్చి చిన్నతనం నుంచే ప్రజల్లో రావాలి.
ఇదండి ఈ నేషనల్ వాటర్ మిషన్కి సంబంధించి నిపుణుల అభిప్రాయం ఇది. ప్రజలు కూడా బాధ్యతగా ఉండాలి, నీటిని వృధా చేయకుండా చేయాల్సిన బాధ్యత ప్రజలకు కూడా ఉన్నది. అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశ ఖచ్చితంగా 2024 నాటికి, అంటే 2020 నాటికి ప్రతి ఇంటికి కుళాయి చేరుతుందనే నమ్మకాన్ని వీళ్ళు విశ్వాసం ప్రకటిస్తున్నారు. ప్రభుత్వ చర్యలు కూడా ఆ దిశగా సాగుతున్నాయి. మళ్ళీ ఇదే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. నమస్కారం.